నమస్తే, నేను మీ vasala Laxminarayana. Sircilla MLA ktr గారు, మీకు మీరు ఏమనుకుంటున్నారు చెప్పు ktr. నువ్వు రాజు అనుకుంటున్నావా? ఇది రాజుల పరిపాలన అనుకుంటున్నావా? ఇది ప్రజాస్వామ్యం కాదనుకుంటున్నావా? చెప్పు ktr, నాకు అర్థమైతే లేదు. హరి రామ గోస, అరే 5-6 సంవత్సరాలుగా నిన్ను ప్రశ్నించి ప్రశ్నించి నిన్ను తిట్టి తిట్టి మా గొంతే నొత్తుంది, మా నోరే పోతున్నది. మీ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత కూడా నీలో మార్పు రాకపోతే ఎట్లా ktr? అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు ktr? నువ్వు పద్మశాలీలు బానిసలు అనుకుంటున్నావా? అరే అక్కడ PADMASHALI ఓటేయకపోతే ktr నువ్వు కేవలం ప్లాట్ఫారం కాదు ktr, నువ్వు కాట్ఫారం కాదు ktr. ktr ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు అనుకుంటున్నావు కావచ్చు ఏ ఇంకొక 3 ఏళ్ళు ఉంది ఎన్నికలు, ఈ అప్పటికి ఏదో వేసి మళ్ళీ మోసం చేసి గెలుస్తా అనుకుంటున్నావు కావచ్చు. కానీ మేము ఓపిక పడుతున్నాం ktr. మాకు కాస్తో కూస్తో పెద్దలు కేసీఆర్ గారి పైన మాకు అభిమానం ఉన్నది, అభిమానంతో నీ పట్ల ఓపిక పడుతున్నాం, జాలి పడుతున్నాం, నీ పట్ల సానుభూతి చూపిస్తున్నాం. అర్థమైందా? vasala Laxminarayana వాడు ఏ మూలకున్నా సరే ఎక్కడున్నా సరే ఒక్కసారి జై PADMASHALI గర్జిస్తే siricilla కాడ రైతు రికాలు పెడతామా, లేక అక్కడ PADMASHALI అంతా ఏకమైన నిన్ను తరిమి కొడతారా? కానీ ఓపిక పడుతున్నాం, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తున్నాం ktr. మారు ktr ఇప్పటికైనా. అరే మొన్నటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నీ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఓడిపోయింది? బీఆర్ఎస్ పార్టీ మిత్రులారా, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతలేడు, ఈ బల్బు ktr గురించి మాట్లాడుతున్నా. మొన్న బీఆర్ఎస్ పార్టీ ఎట్లా ఓడిపోయింది? నీ అహంకారం కాదు, నీ బల్బు మాటలతో ఓడిపోలేదా? అయినా నీకు మార్పు రాదా ఇంకా నీ లోపల? ktr ఒకటి చెప్తాను, నువ్వు మారు గంగలము నువ్వు నాకేది, కానీ అక్కడ PADMASHALI జనాభా ఉన్నది siricilla కాడ, వాళ్ళని మోసం చేసి గెలుస్తున్నావు. ఇప్పుడు ktr, నేను ఈ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల కుట్రలు బయట పెట్టన్నా తలెత్తుకుంటావా నువ్వు? ఒక్కోటి తగ్గచ్చినా సరే రాజకీయ సన్యాసం తీసుకుంటానికి పెద్దరికాలు వాళ్ళకి కదా, మరి 30 మెజార్టీ తగ్గొచ్చింది, రిజెక్ట్ చేయి నీకు పౌరుషం ఉంటే. ktr ఒక మాట చెప్తున్నా, నాకు బీఆర్ఎస్ పార్టీ మీద కోపం లేదు, నువ్వంటే వ్యక్తిగతంగా కోపం కూడా లేదు, కానీ నీ బలుపు, నీ అహంకారము, నేను తెలంగాణ ఈ మా ఉద్యమ ప్రస్థానంలో ఎందరో నాయకులు చూసిన, రాజకీయాలకు పరిస్థితులకు అనుకూలంగా మారిన నాయకులు చూసిన, కానీ నువ్వేమనుకుంటున్నావు అంటే నేను రాజు, నువ్వు నేను రాజు కొడుకు నువ్వు అంటున్నావు అనుకుంటున్నావు, కానీ సడన్ కొడితే రాజకీయంగా బొంద పెడితే, రాజకీయంగా సన్యాసం ఇస్తే తెలంగాణ నుంచి పెట్టి పారిపోతావు ktr. నువ్వు PADMASHALI తక్కువ అంచనా వేయకు నువ్వు. అరే PADMASHALI దయచేస్తే బతికేటోడివి, PADMASHALI బిచ్చమేస్తే బతికేటోడివి, PADMASHALI పట్ల కృతజ్ఞత ఉండు. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే పట్టించుకుంటలేవు. మేము వాళ్ళ గురించి పట్టించుకుంటేనే మాకు అక్రమంగా మాకు నోటీసులు పంపుతున్నావు. నీ చుట్టపోడు కదా పంపించింది, నీ కులపోడు కదా పంపించింది, నీ పార్టీడు కదా మాకు నోటీసులు పంపించింది.
అంటే నువ్వు PADMASHALI గురించి కళ్ళు కూడాలని ఏ ఇష్టమని మాట్లాడచ్చు. మేము ప్రశ్నిస్తేనేమో నీకు కళ్ళు కూడా మాట యాదికొస్తే కెటిఆర్ నిన్ను అక్కడికక్కడ నిలబెట్టి నేను ఏం చేయాలి చేయబుద్ధి అవుతుంది నాకు. మిట్లారా వీడియో షో మిట్లారా, నాకు బీఆర్ఎస్ పార్టీ మీద కోపం లేదు. ఈ బలుపుగాడు, ఈ దుర్మార్గుడు, ఈ లత్కోరుగాడు వీడేమో మోసం చేసి గెలుతాడు, వాళ్ళ గురించి పట్టించుకోడు. మేము పట్టించుకుంటేనేమో మా పేరు అక్రమంగా నోటీసులు అప్పుడు ఏదో రకరకాల కుట్రలు చేస్తుంది. మేము PADMASHALIలం బుద్ధిమంతులం కాబట్టి కొద్దిగా మంచిగా చెప్తున్నాయి మాటలు, లేకుంటే నేను పొట్టు పొట్టు బండ పొట్టు కెటిఆర్. నేను ఇట్లా ఒక మాట స్పష్టంగా చెప్తున్నాం ఇట్లారా, siricilla PADMASHALI సోదరులారా, ఇక్కడైనా గ్రహించండి, ఈ దొంగకు ఓటేసి గెలిపించకండి. కెటిఆర్ నేను రాజకీయంగా పొందబడతా, కెటిఆర్ నేను రాజకీయంగా లేకుండా చేస్తా. కెటిఆర్ నేను చూడు, నువ్వు చూడు, నేను రాజకీయంగా బొంద కాదు, నీ తెలంగాణ రాష్ట్రం ఎక్కడ కూడా గెలకపోవాలి. నువ్వు పిచ్చి పిచ్చి నకరాలు చేయకు కెటిఆర్ నువ్వు.
దయచేసి వినండి, ఇక్కడ ఎక్కడి నుంచి మొదలైంది, ఎటువైపు వెళ్తుందో కూడా మనం మాట్లాడుకుందాం. siricillasలో కొండలక్ష్మి బాబుజీ గారి విగ్రహం పెట్టాలని ఫైట్ చేయడం మేము చేసిన తప్పు. అక్కడ PADMASHALI సమాజాన్ని ఏకం చేయడం మేము చేసిన తప్పు. అక్కడ PADMASHALI బిడ్డ ఎమ్మెల్యేగా ఉండాలని కొట్లాడడం మేము చేసిన తప్పు. PADMASHALI సోదరులారా KTRకు ఓటేయకండి అని చెప్పి గత 3-4 సంవత్సరాలుగా మేము కొట్లాడడం మేము చేసిన తప్పు. ఆ తప్పుకే ఇప్పుడు మనకు కోర్టు ద్వారా నోటీసులు. నీకు చూపిస్తాం కెటిఆర్, నీకు చూపిస్తాం అసలు కథ ఎప్పుడు మొదలైంది, ఎవరిని గెలుకానో వాడిని గెలుక్కున్నావు నువ్వు, నీ రాజకీయ పతనం నువ్వే చేసుకుంటున్నావు కెటిఆర్. 2028లో ఎలక్షన్ మేము ఏమనుకున్నామంటే 2028 ఎలక్షన్ కదా, అప్పటిదాకా ఓని అనుకున్నాం. కానీ ఇప్పుడే ఆట సురు చేసినావు, దానికి ముగింపు మేము చేస్తాం.